ఎందుకంటే దీపాలు అలాగే పువ్వులు తీసుకొని వద్దామని నేను క్షేత్ర మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. తనైతే బయటికి వెళ్ళిండు అనమాట, కిందికి బండి తీస్తాను చెప్పి క్షేత్ర నేను వెళ్తున్నాము. విక్ అయితే బజార్కి వెళ్ళిండు.
కానీ మా అమ్మ అయితే బజార్ పోయినా ఆమెకి
బజార్కి వెళ్ళలేడు ఆడుకోవడానికి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్ ఇప్పుడే ఫోన్ చేసిండు. ఇంకా విక్ అయితే అక్కడ వెళ్ళిండు అనమాట. మేమైతే ఇప్పుడు బజార్కి వెళ్తున్నాము.
అక్కడ వెళ్ళిండు కాదు, ఆడికి వెళ్ళిండు అని అనాలి.
ఆడికి వెళ్ళిండు. మా క్షేత్ర చూడండి అన్ని తప్పులు తీస్తుంది అనమాట. ఒక్కటి తప్పున్నా మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది అనమాట. అక్కడ అక్కడ వీడియో చూపిస్తే ఎండ వస్తుంది, ఇక్కడ చూపిస్తే క్లారిటీ వస్తుంది. అందుకే ఇంకా బ్యాగ్ అయితే తీసుకున్నాను నేను పువ్వుల కోసం, బంతి పువ్వులు తీసుకురావడానికి, ఇక్కడ అక్కడ కూర్చోడానికి.
మమ్మీ నేను కూర్చుంటానే,
సరే బంతి పువ్వులు మామిడాకులు అయితే తీసుకొని వస్తాము. అట్లనే కూరగాయలు, కొన్ని కూరగాయలు లేవు. దొంతులు దొంతులు అంటే నేను పెట్టాను అనమాట ఎప్పుడు.
డాడీ బండి స్టార్ట్ చేస్తాను.
చిన్న ఉన్నప్పటి నుంచి క్షేత్రకి అయితే ఏం పెట్టలేను, అందుకని ఇప్పుడు ఏం పెట్టాను. చూస్తుండండి వీడియో.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంటికి అయితే వచ్చేసినాము. షాపింగ్ అయితే చేసుకున్నాము. విశాల్ మార్ట్కి వెళ్ళాము, ఎందుకంటే కొంచెం క్షేత్రకి టీ షర్ట్స్ అట్లా తీసుకుందామని అక్కడికి వెళ్ళి తన తనకైతే షర్ట్స్ తీసుకున్నాము. అలాగే ఇక్కడైతే నేను దీప పొందులు ఉంటాయి కదా, అది ధూపం వేసేది కూడా తీసుకున్నాను. ఇంకా క్షేత్ర వచ్చేసి వాటర్ పోస్తే వెలుగుతాయి కదా, అలాంటివి అయితే తీసుకుందనమాట. అవి సిక్స్ పీసెస్కి ఎయిట్ రూపీస్ ఏం పడింది. ఒక బాక్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే దీపాలు అయితే తీసుకున్నా. ఈచ్ వన్ ఒక ఫైవ్ రూపీస్ అట్లా పడింది. ఒక ట్వంటీ తీసుకున్నా. ఎట్లా కార్తీక మాసం వస్తుంది కదా, బుధవారం నుంచి అయితే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా దీపాలు పెట్టుకుంటాం కదా గుళ్ళో కానీ ఇంట్లో కానీ, అందుకని చెప్పేసి ఈ సారి అయితే ఈ మోడల్ ఇట్లా తీసుకున్నా. చాలా బాగున్నాయి అన్నీ. ఏంటంటే చాలా వెరైటీలు అయితే చాలా వెరైటీస్గా చాలా ఉన్నాయన్నమాట. కానీ కొన్ని ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి, మంచిగా ఉన్నాయి, డిజైన్స్ బాగున్నాయి అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాము. ఇవి ఇక ఇంటికి వచ్చిన తర్వాత క్షేత్ర అయితే ఫ్లవర్ మాదిరిగా పెడదాం మమ్మీ అని చెప్పేసి ఇట్లా కొన్ని పెట్టేసింది. పెట్టేసి మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాము చూడండి. ఇంకా తర్వాత కొన్ని అయితే మళ్ళీ వాటరు పోస్తే వెలుగుతాయి కదా, అవి అయితే తీసుకున్నాము. ఇంకా అవి కూడా ఇక్కడ మధ్యలో పెట్టేసి వాటర్ పోసి చూపిస్తానని చెప్పేసి ఇక్కడైతే కొంచెం వాటర్ వేయంగానే మంచిగా వెలుగుతున్నాయి అనమాట. ఈ అంటే ఇక సాయంత్రం మనం దీపాలు పెట్టినప్పుడు గాలి చాలా వచ్చి ఆయిల్ వేసిన దీపాలు పెడతాం కదా, అవైతే ఊకనే పోతాయి. అందుకని ఇవి వే ఇవి వాటర్ వేసి పెడితే మంచిగా వెలుగుతాయి కదా, బాగా అనిపించింది. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో, కొన్ని వాటర్ వేయంగానే వెలుగుతున్నాయి. ఇంకా అట్లాగూ క్షేత్ర అయితే కొద్దిసేపు అయితే వాటితో అయితే చాలాసేపు ఆడుకుంది. కొద్దిసేపు ఏంటి ఇంకా తను ఆడుకోవడానికే తెచ్చినట్టు ఇవన్నీ ఆడు ఇట్లా వాటర్ వేసేసి కొద్దిసేపు అయితే వాటితోటి. ఇంకా తర్వాత ఈ దీపాలు అయితే ఉన్నాయి కదా దీపంతలు, అవి వాటర్లో వేసి అయితే పెట్టినాము. ఎందుకంటే వాటర్లో వేసి పెడితే ఎక్కువ నూనె పీల్చదు అనమాట. నెక్స్ట్ రోజు పెడతాం కదా దీపావళి రోజు, నూనె ఎక్కువ పీల్చదని చెప్పేసి వాటర్లో అయితే వేసి ఒక వన్ అవర్ టూ అవర్ అట్లా పెట్టేసి మళ్ళీ వాటిని అయితే ఆరబెట్టేసి తుడిచేసి పెట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే తనైతే వీటితోటి అయితే వాటర్ పోస్తుంది, మళ్ళీ గ్లాస్లోకి మళ్ళీ దాంట్లో పోస్తుంది. వాటితోటి అయితే కొద్దిసేపు అయితే ఆడుకుంది ఒక నైన్ వరకు. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా కొంచెము ఎల్ఈడి బల్బులా ఉంటుంది కదా ఇట్లా, అది ఆ బల్బులాగా ఊట ఉన్నవి అట్లా ఉన్నాయి, అవి కూడా తీసుకుంటాను కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి. ఇప్పుడు ఈ పండగ సీజన్లో మనం ఏమన్నా తీసుకుంటే చాలా రేట్సే చాలా ఉంటాయి. ఇంకా మనకు అట్లాంటివి తీసుకోవాలన్నప్పుడు కొంచెం ఏంటంటే వేరే టైంలో అట్లా తీసుకోవాలి. ఈ పండగ సీజన్లో ఏదైనా సరే రేట్స్ అయితే ఎక్కువనే ఉంటాయి. ఇంకా తర్వాత ఇక్కడైతే చూడండి క్షేత్ర అయితే ఒక బేషన్ తీసుకొని దాంట్లో వాటర్ వేసేసి ఇవన్నీ వేసేసి పెట్టేస్తుంది. ఇలాంటివి చేయాలంటే క్షేత్రకు చాలా ఇష్టం అనమాట. ఏదన్నా పని ఒకటి చే చెప్పినామనుకో నేనే చేస్తా ముందు అని చెప్పేసి చేస్తూ ఉంటుంది. సరేలే అని చెప్పేసి అవైతే వేసినాక బబుల్స్ లాగా వస్తున్నాయి, అవే చూపిస్తుంది, ఇట్లా వస్తున్నాయి మమ్మీ బబుల్స్ లాగా అని చెప్పేసి. ఇంకా క్షేత్ర కన్ను గురించి అడుగు అడుగుతురు కదా చాలామంది, ఏంటంటే కొంచెం ఇప్పుడైతే తగ్గిందనమాట. అమ్మ అయితే రోజు ఫోన్ చేసి అడుగుతూనే ఉంది, క్షేత్రకి ఎట్లుంది, కన్ను తగ్గిందా అసలు. అసలు ఫస్ట్ డే రోజు అయితే అసలుకి ఈ కన్ను రెప్ప అస్సలకి తెరవలేదనమాట. ఇంకా నిన్న ఒక టూ త్రీ డేస్ అయింది, అప్పటి నుంచి కొంచెం కన్ను అయితే తెరుచుకుంటుంది. ఇక అంతకుముందు అయితే ఇట్లా మోసినట్టే కన్ను రెప్ప అయితే వాసిపోయిందనమాట. ఇంకా రోజు అమ్మ అయితే కాల్ చేసి ఎట్లుంది ఏంది అని అడుగుతూనే ఉంది. ఇంక వాళ్ళకి అంటే ఈరోజు కొంచెం మంచిగా ఉందనమాట. ఇంకొక ఫైవ్ డేస్ టైం పడుతుండొచ్చు అది క్యూర్ కావడానికి. ఇంక ఇక్కడ ధూపం వేసే వేయడానికి కూడా తీసుకొచ్చిన కదా, అది కూడా వాటర్లో వేసి పెట్టిన. ఇక్కడ టీ షర్ట్స్ తనకి ఇలా షర్ట్స్ మాదిరిగా ఉన్నాయి కదా, ఇవి అయితే విశాల్ మార్ట్లో తీసుకున్నాము. విశాల్ మార్ట్కి వెళ్ళినాము. తనకైతే కొంచెం డైలీ యూస్కి అట్లా లేవని చెప్పేసి ఒక త్రీ టీ షర్ట్స్ లాగా ఇట్లా షర్ట్స్ లాగా ఉన్నాయి. ఫుల్ లైన్స్ వచ్చేసి హాఫ్ లైన్స్ వచ్చేసి ఉన్నాయి. ఇవైతే తీసుకున్నాం అనమాట. తీసుకొని రాగానే ఇదైతే వేసుకొని చూసింది, ఇంక అట్లానే ఉంచేసుకుంది అనమాట.
ఇంకా విక్కీ రాగానే నాకేవి అని చెప్పిండు.
ఇట్లా పెట్టి ఫోటో తీస్తున్నా.
తన తనకైతే మేము మా ఆడపడుచు వాళ్ళ బర్త్డేకి వెళ్ళారు కదా వాళ్ళు, మా ఆడపడుచు కొడుకు కొడుకు బర్త్డేకి వెళ్ళినప్పుడు విక్కీకి అయితే ఒక త్రీ ఫోర్ డ్రెస్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము.
ఓకే, ఇదొకటి ఈ షర్ట్, ఈ షర్ట్
క్షేత్రకే తీసుకోలేము అందుకని చెప్పేసి క్షేత్ర గిట్ట ఇప్పుడు తీసుకున్నాము. అట్లాగే వీళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడానికైతే బ్యాగ్స్ అయితే చినిగిపోయినాయి అని చెప్పేసి ఈ రెండు బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఇది ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ పడింది. బాగున్నాయి క్వాలిటీ, కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా తనకి ఇద్దరికి క్షేత్రకి విక్కీకి అని తీసుకున్నాము. డైలీ ఏం తీసుకెళ్ళరు వాళ్ళు లంచ్ బాక్స్. ఏంటంటే ఎప్పుడన్నా నేను డ్యూటీ ఇంట్లో లేనప్పుడు, డ్యూటీకి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడన్నా ఎక్కువ శాతం అయితే ఏం తీసుకెళ్ళరు, ఇంటికి వచ్చే తినిపోతారు. కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు డైలీ ఒక ఒక రోజు తీసుకెళ్ళారు అనుకో, టూ త్రీ డేస్ అయితే ఇంకా టిఫిన్ బాక్స్ కట్టమని చెప్తారు. ఇంకా అట్లాంటప్పుడు ఇక కట్టాల్సి వస్తుంది కదా, బాక్స్ లేదని చెప్పేసి ఆ రెండు బ్యాగులు తీసుకున్నాము. ఇంకా ఒత్తులు అయితే బొడ్డొత్తులే తీసుకున్నాను నేను. బొడ్డొత్తులు వేసి వెలిగిస్తే మంచిగా చక్కగా వెలుగుతాయి, గాలి వచ్చినా పోవన్నమాట దీపాలు. అందుకని మనం నిలువొత్తులు వేసినాం అనుకో తొందరగా గాలికి అటు ఇటు అయ్యి వెల్ ఆరిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి బొడ్డొత్తులు, అలాగే ఆయిల్ గుట్ట తీసుకొచ్చిన, ఆయిల్ గుట్ట లేదనమాట ఇంట్లో. ఆయిల్ అలాగే ధూప్ స్టిక్ అయితే తీసుకొని వచ్చినాము. పూజ స్టోర్కి వెళ్ళినాము, అక్కడైతే మనకు మంచిగా దొరుకుతాయి. ఆ పక్క అంటే పూజ స్టోర్ దగ్గరనే మేము ఈ దీపాలు ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇంకా అక్కడనే షాప్ ఉంటుంది అనమాట. షాప్లోనే తీసుకొని ఎప్పుడైతే ఆ షాప్కి వెళ్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక పీస్లో ఫోర్ ఉన్నాయి అనమాట. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, దాంట్లో ఫోర్ అయితే ఉన్నాయి ఉన్నవి. అట్లా సిక్స్ ఫోర్ వచ్చినాయి అనమాట. అవే చూపిస్తుంది క్షేత్ర. ఇవి చూడండి, చూడు మమ్మీ, ఇవైతే ఫోర్ ఒక షీట్లో ఫోర్ ఫోర్ వచ్చినాయి అని చెప్తుంది. ఇంకా స్మెల్ ఎట్లుంటుందో తెలియదు. రేపు పండగ రోజు అయితే వెలిగిస్తానమాట. ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, కొన్నే ఉన్నాయి, ఉండాలి కదా ధూప్ స్టిక్. శుక్రవారము, మంగళవారం, సోమవారం అయితే కంపల్సరీ ధూపం అయితే వేసుకుంటాను కదా, అందుకని చెప్పేసి ఒకటేసారి ఒక బాక్స్ తెచ్చుకున్నాం అనుకో కొన్ని రోజులు అవుతుంటాయి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే తీసుకొచ్చిన.
ఫోర్ ఫోర్ వస్తారు మా క్షేత్రకి.
Sixteen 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 eight
sixteen friends ఫైనల్గా అయితే అల్మెల్ గడ్డ అయితే తీసుకొచ్చినాము.
మమ్మీకి ఇది కూడా వచ్చింది.
ఇక క్షేత్ర ఇవన్నీ చూపించింది కదా, ఇంకా అల్మెల్ గడ్డ అయితే చెప్పంటే చెప్తలేదు, ఇక లేదని చెప్పేసి అల్మెల్ గడ్డ తీసుకొచ్చినాం. ఇది ఫ్రెండ్స్ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ ఏ చెప్పు, వీడియో కానీ నచ్చినట్లయితే
అవును ఫ్రెండ్స్, అయితే మళ్ళీ దీపావళి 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 వచ్చినందుకు వన్ ట్వంటీకి ఇస్తారు, ట్వంటీ రూపీస్ ఎక్కువ వేసి అనమాట. మా వనక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Okay bye.